నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కాకినాడ జిల్లా తుని తెలుగుదేశం పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయ సునామీ సాధించబోతోందా? వైకాపా నుంచి టీడీపీలోకి భారీ చేరికల పరంపర నేపథ్యంలో ప్రతిపక్షం బిత్తరపోతోంది. బెట్టాబేడ సర్దుకుంటున్న క్షేత్రస్థాయి వైసీపీ శ్రేణి యనమలకు జై కొడుతూ పసుపు కండువాలు కప్పుకుని స్థానిక ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసి సుపరిపాలకులు యనమల దివ్యకు విజయ మందారమాల అందిస్తామని ఖండాపదంగా చెబుతున్నారు.
వాకదారిపేట కూడా వన్ సైడ్ అయ్యింది. స్థానిక ఎన్నికల్లో 100% ఫలితాల సాధనపై గురిపెట్టిన తెలుగుదేశం పార్టీ ఆకర్ష్ భలే వర్కౌట్ అవుతుంది. వైకాపా ఆశలుడిగిన ఆ పార్టీ నాయకగణం సామూహికంగా తెలుగుదేశం పార్టీలో చేరుతుండటంతో వైసీపీ నాయకత్వాన్ని కలవరపెడుతుంది. టీడీపీలో వరుస చేరికలతో గ్రామ స్థాయిలో వైసీపీ పునాదులు కుప్పకూలుతున్నాయి. వివక్షత లేని యనమల రాజకీయం, దివ్యమ్మ దివ్యమైన సుపరిపాలనకు ఆకర్షితులవుతున్న వైకాపా నాయకగణం పెట్టేబేడా సర్దుకుని తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. తొండంగి మండలంలో వైసీపీ ఇప్పటికే చాప చుట్టేసింది. మేము సైతం అంటూ అక్కడక్కడ కనిపిస్తున్న వైసీపీ శ్రేణులు రేపో మాపో పార్టీని వీడి టీడీపీలో చేరుతారని సమాచారం. ఇవాళ చేరికలతో వాకదారిపేట కూడా వన్ సైడ్ అయ్యింది. ఆ గ్రామ సీనియర్ నేతలు పేకేటి దారుకొండ, పేకేటి యతమాని, పేకేటి రాజేష్, పేకేటి సత్యనారాయణ, పేకేటి సూరిబాబు, బద్ది కొండబాబు ఆధ్వర్యంలో 200 మందికి పైగా వైసీపీ శ్రేణులు టీడీపీలో చేరారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ సీనియర్ నేత యనమల రాజేష్ పసుపు కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ అందరి లక్ష్యం 100% ఫలితాల సాధనే లక్ష్యంగా పనిచేయాలని కోరారు.
పార్టీలో చేరాలని చాలామంది నా దగ్గరికి వచ్చారు. ముఖ్యంగా మీ వాగ్దారిపేట నుంచి. వాళ్ళు ఎవరో పాత వాళ్ళు కాదు, కొత్త వాళ్ళు కాదు, 82లో నాతో పాటు కూడా పనిచేసిన వాళ్ళే. మీరు కుర్రవాళ్ళైనా మీ తల్లిదండ్రులు మీరంతా కూడా ఆ రోజు నాకు చాలా బందోబస్తు ఇచ్చి టౌన్ ఏరియాలో, ముఖ్యంగా మీ గ్రామంలో చాలా బాగా పనిచేశారు. నా దగ్గరికి వచ్చినప్పుడు సరే మీ ఊళ్ళో 2-3 గ్రూపులు ఉన్నాయి, మీరందరూ కూడా కలిసి పనిచేయండి, పనిచేసి అందరూ కలిసి వస్తే తప్పకుండా జాయిన్ చేసుకుందాం, ఒకవేళ నాయకులు రాకపోయినా మీ అందరూ కూడా వచ్చి జాయిన్ అవ్వండి అని కూడా చెప్పాను ఆ రోజు. ఎందుకంటే ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఒక లేబర్ పార్టీ, లేబర్ నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉండేవారు. మన ప్రాంతం కాదు, మొత్తం నియోజకవర్గం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఆ విధంగా మీరంతా కష్టపడి పనిచేశారు.
అంటే ఈ రోజున కూడా ముగ్గురు నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా ఏకదాటి మీద పనిచేయాలి. రేపు మనకి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో మనము మన ఎన్ని పంచాయతీలు ఉంటే అన్ని పంచాయతీలు కూడా మొత్తం నియోజకవర్గంలో ఉండేటువంటి పంచాయతీలన్నీ కూడా, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉండేటువంటి వార్డులు కానీ మున్సిపాలిటీ కానీ ఇవన్నీ కూడా 100% మనం గెలవాలి. ఆ విధంగానే మనం పనిచేస్తున్నాం ఇప్పటి నుంచి. ఇంకా మీరు కూడా ఏంటంటే కోన ప్రాంతంలో గొడవలు పడకండి. అంతేగా అందరూ కూడా బీరకాయ పీచే కోన ప్రాంతంలో ఎవరు పెద్ద దూర బంధువులు కూడా కాదు, అంతా దగ్గర బంధువులే, అంతా బీరకాయ పీచే. అంతే మీరందరూ కూడా కలిసిమెలిసి పనిచేయాలి, ఒక ఆదర్శంగా ఉండాలి. ఆ రోజుల్లో గొరసపాలెం నాకు వచ్చారు వాళ్ళు, గొరసపాలెం వాళ్ళు కూడా. గొరసపాలెం మొత్తం నూటికి నూరు పాటు ఆ రోజు వేసేవారు. ఈవెన్ మనం చూస్తే వలదాపేట కూడా బాగా చేసేవారు. పంపాటిపేట కానీ, వలదాపేట కానీ, సుబ్బతపేట కానీ, అదేవిధంగా మనకి గొరసపాలెం కానీ, ఇక్కడ తోటపాలెం కానీ మొత్తం వీళ్ళు బ్రహ్మాండంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాతో పాటు ఉంటూ తెలుగుదేశం పార్టీతో ఉంటూ మనం కూడా బయటికి రాకపోయినప్పుడు లోపల దానికి నేను తెలుగుదేశానికి చేసుకుంటాను అనుకుంటున్నాను మీరంతా. అంతేకాక అంత అభిమానం కలిగినటువంటి గ్రామాలు అవన్నీ కూడా. అంచేత దివ్య గారిని పోటీ చేయించాం. అంచేత నేను రాజకీయాల్లో ఎక్కువగా ఉండాలనుకోలేదు. అంచేత నా తర్వాత రాజకీయంలో దివ్య గారు రావాలనే ఉద్దేశంతో ఆవిడకి ఇంట్రెస్ట్ ఉంది. అంతే దివ్య గారు పోటీ చేయించడం మీరంతా కూడా కష్టపడి మంచి మెజారిటీతో గెలిపించడానికి మీరందరూ కూడా సహాయపడ్డారు. ఒక ఎలక్షన్లో సహాయపడ్డారు కాదు, ఎలక్షన్ అయిన తర్వాత కూడా మీ గ్రామాల అభివృద్ధికి మీరందరూ కూడా కలిసికట్టుగా అభివృద్ధి చేయాలి. ఈరోజు గ్రాంట్లు మనం గ్రాంట్లు ఇస్తాం. ఆర్ఎల్పి గ్రాంట్లు దాదాపు 7,25,00,000 ఎమ్మెల్యే గారు తెస్తే అవి కూడా ఇచ్చాం. మనకి ఇక్కడ చూస్తే ఎర్రగోయ దగ్గర నుంచి వేమవరం వరకు మంచి బ్రహ్మాండంగా తారు రోడ్డు వేయాలని 3,75,00,000. అదేవిధంగా ఇంకొకటి చూస్తే అది కూడా మనకి తుని టు కత్తిపూడి అంటే వయా చిన్నాయపాలెం, ఏ చిన్నాయపాలెం వెళ్ళే రోడ్డు, అది కూడా 3,50,00,000 ఉంటే అది కూడా తెచ్చా. అంటే అది 7 కోట్ల దాదాపు 10 లక్షలతోటి గ్రాంట్లకి ఏమి లోటు లేదు. గ్రాంట్లు నేను చెప్పినా ఇస్తారు, లేకపోతే ఎమ్మెల్యే గారు చెప్తూ ఉన్నారు, ఆవిడ కూడా కష్టపడి పనిచేస్తుంది. అంతేకాదు మనకి గ్రాంట్లు లోటు లేదు, అభివృద్ధి లోటు లేదు. కాకపోతే అప్పుడు మన కోన ప్రాంతంలో ఉండేటువంటి చిన్న సమస్య అదే ఎస్సీ గేట్ సమస్య. దాంట్లో చాలామంది భూములు పోగొట్టుకున్నారు. కాంపెన్సేషన్ ఇచ్చినప్పుడు కూడా ఆధారమైనటువంటి భూములు పోగొట్టుకున్నారు. కానీ ప్రభుత్వం ఆనాడు మనం వ్యతిరేకించినప్పుడు కూడా ఆనాడు ప్రభుత్వం తీసుకున్న తర్వాత మనం ఏం చేయలేము.
ఎవరికైనా ఏదైనా డబ్బులు ఇప్పించాలంటే డబ్బులు మాత్రం భారీ ఎత్తున ఇప్పించారు. ఆ రోజు మన అధికారంలో లేనప్పుడు కూడా మన వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆ న్యాయం చేయడానికి చాలా వరకు కూడా కొంతమందికి 3 లక్షలు, కొంతమందికి 5 లక్షలు వచ్చాయి, కొంతమందికి 9 లక్షలు అలా ఇప్పించాం. మళ్ళీ ఇప్పుడు మన పంపాదిపేట ఒక గొడవ ఉంది, అది కూడా కలెక్టర్తో మాట్లాడా, అవి కూడా త్వరలోనే వాళ్ళకు కూడా ఇచ్చేస్తారు. అంటే మన వాళ్ళు కొద్దిగా ఎక్కువ డబ్బు కావాలంటున్నారు కానీ వాళ్ళు కంపెనీ వాళ్ళు అంత డబ్బు ఇవ్వలేరు అనేటువంటి వాళ్ళు అంటున్నారు కాబట్టి మొత్తానికి కలెక్టర్తో చెప్పి సెటిల్ చేయమన్నా రాజేష్ కూడా మధ్యవర్తిగా ఉన్నాడు, ఇంకా అది రెడీగా ఉన్నాడు, వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చేస్తారు. ఇంకా వీలైనంత వరకు కూడా కంపెనీలు ఇచ్చేటువంటి డబ్బు అంతా కూడా మన ప్రాంతాల్లో ఇచ్చాం. దానివల్ల ఒక విధంగా కంపెనీలు రావడం మనకు వ్యతిరేకమైనప్పటికీ కూడా మన యొక్క ఆదాయాలు కూడా పెరిగాయి. దీంతో పాటు హ్యాచరీస్ దాదాపు 200 దగ్గర 250 హ్యాచరీస్ వరకు కూడా మన ప్రాంతంలో వచ్చాయి. ఆ రోజు 82వ సంవత్సరం నాకు తిరిగినప్పుడు సైకిల్ కూడా నడిచేది కాదు, తిరిగే దూరం ఎక్కడ తిరిగితే నడిచి తిరిగారు మొత్తం కోన ప్రాంతం అంతా కూడా. అటువంటి ప్రదేశాన్ని ఈ రోజు మనం చూస్తే 300 దగ్గర నుంచి హ్యాచరీలు వచ్చాయి, ఫ్యాక్టరీలు వచ్చాయి. అదేవిధంగా పోర్టు బ్రహ్మాండంగా వచ్చింది. పోర్టు అభివృద్ధి చెందితే మనకి మన ప్రాంతం ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఎగుమతులు దిగుమతులు ఈ పోర్టు ద్వారా జరుగుతాయి. దానివల్ల ఏంటంటే మన వాళ్ళకి కూడా ఉద్యోగాలు వస్తాయి. అంతేత ఆ రోజునే సీఎంఆర్ ఉన్నప్పుడే ప్రతి కుటుంబానికి కూడా జాబ్ కార్డు ఇవ్వమని చెప్పారు. ఆ విధంగానే జాబ్ కార్డు ఇచ్చారు. ఎవరైతే భూములు పోతారో వాళ్ళందరికీ కూడా ఆ కుటుంబాలకి ఉద్యోగాలు వచ్చింది. ఇంకా ఇండస్ట్రీ పూర్తిగా రాలేదు కానీ వచ్చిన వెంటనే ఉద్యోగాలు కూడా వచ్చాయి. కుర్రాళ్ళు బ్రహ్మాండం చదువుతున్నారు కూడా. మొన్ననే కాలేజీ మీ దగ్గర పావుగారిపేటలో కాలేజీ సమస్య ఉంటే నేను చెప్పాను, ప్రజలకు ఉపయోగపడేది ఎవరు అడ్డుకోకూడదు, వాళ్ళు కావాలంటే ఏ విధంగా న్యాయం చేస్తాం కానీ ప్రజలకు అడ్డుకునే కార్యక్రమానికి రోడ్లు కానీ లేకపోతే ఈ కాలువలు కానీ అదేవిధంగా కాలేజీలు వస్తే కాలేజీ బిల్డింగ్లు కానీ అడ్డుకోవడం అనేటువంటి మంచిది కాదు. స్థాయిలోకి వచ్చారు. అంటే పూర్వం ఏ విధంగా ఉండేవారు, హై స్కూల్ పెట్టాలంటే మా హై స్కూల్ మా ఊళ్ళో పెట్టండి అనేవారు. ఆ రోజుల్లో పెద్దలు, ఎందుకంటే చదువుకుని బాగుపడితే వీళ్ళ మీద తిరగబడతారని భయం. అది పాత రాజకీయం. అలా కాదు, చదువుకోవాలి ప్రతి ఒక్కరు. మీ కుటుంబాల్లో మీరు కష్టపడ్డారు, మీ నాన్నలు కష్టపడ్డారు, మీ తాతలు కష్టపడ్డారు. అలానే మీ కుటుంబంలో తర్వాత వచ్చేటువంటి కుర్రవాళ్ళు కూడా కష్టపడి కూలి పని చేయడానికి కాదు. అదేవిధంగా వాళ్ళు చదువుకుంటే ఇప్పుడు చాలా చూస్తున్నాం. నేను మొన్న చూస్తే పోలీస్ కానిస్టేబుల్స్లో చాలామంది సెలెక్ట్ అయ్యారు కాలేజీలో, అదేవిధంగా టీచర్స్ సెలెక్ట్ అయ్యారు. అదేవిధంగా ఈరోజు చాలామంది పనిచేస్తున్నారు ఉద్యోగాలు. ఈరోజు యాక్సిడెంట్ వచ్చాయి, వాళ్ళ ఉద్యోగాలు పనిచేస్తున్నారు, కంపెనీల్లో పనిచేస్తారు. అంతేకాని మనం ఏదో కష్టపడ్డాము, మనం కూలి పని చేసుకున్నాం, మన పిల్లలు కూడా కూలి పని చేసుకోవాలనేటువంటి మీరు ఆలోచన మానాలి. పిల్లలు చదివించుకోవాలి, కష్టమైన వాళ్ళు ఏదో ఉద్యోగాలు వీలైనంత కూడా ఉద్యోగాలు తేవడానికి ప్రయత్నం చేస్తాను. మొన్న చాలా బాధ చూసింది మీ ఊరి మీద. ఎందుకంటే కాలేజ్ బిల్డింగ్ అక్కడ కడతానంటే ఒకరో ఇద్దరో వద్దనంటే మీ ఊరు కాదు, మొత్తం ఏరియా అంతా పాడైపోతుంది, దెబ్బతింటుంది. అది అప్పుడే ఆ రోజునే నేను కాలేజీ అసలు ఎక్కడ ఇవ్వలేదు. నేను ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి మనకు ఒక్కడే రాష్ట్రంలో కాలేజీ బిల్డింగ్ ఇప్పించా, కాలేజీ డిగ్రీ కాలేజీ ఇప్పించాను. ఇప్పిస్తే ఆ రోజు స్థలం ఇవ్వమంటే ఎవరు ఇవ్వలేదు. ఇవ్వకపోతే లక్ష్మీపూర్లో వాళ్ళు రెడీగా ఉంటే వాళ్ళకి ఇచ్చాం. అక్కడ లక్ష్మీపూర్లో అక్కడ ఒక బిల్డింగ్ ఉంటే ఆ బిల్డింగ్లో పెట్టి చేశాం. వాళ్ళంతా చిన్న ఊరు, అంతా కలిపితే 50 ఇళ్ళు కూడా ఉండవు. వాళ్ళు ముందుకు వచ్చి బిల్డింగ్ ఇవ్వడం లేదు. మీ వాగ్దానపేటలో ధనవంతులు కూడా ఉన్నారు. ఒక సైట్ ఇవ్వడానికి మీరు చర్చలు పెట్టారు. అందుకే నేను పోలీసులు చెప్పాను, మొహమాటం లేదు, ఎవరు ఒకరి వల్ల ఏదైనా నష్టం జరిగితే వాళ్ళకి ఏదో సాయం చేస్తాను. అంతేగాని ఒకరి గురించి రాష్ట్రం అంతా మొత్తం నియోజకవర్గం అంతా పాడవ్వాలంటే కుదరదు. అందుకే కోన ప్రాంతంలో ఎక్కడా ఇవ్వండి, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఇచ్చాం. అంతే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఎందుకంటే మనకి అక్కడ పూర్వం అంటే సింహాద్రిరాజు ఉండేది. ఆ సింహాద్రిరాజు కాలేజ్ మూసేశారు. ఆ మంచి బాగా డెవలప్ చేసి నేనే చేయమన్నా ప్రైవేట్లో అతను ఏదో నష్టాల్లో ఉన్నాడు, మూసేశారు. అంతేకాదు మనకు డిగ్రీ కాలేజ్ కావాలి, అదేవిధంగా జూనియర్ కాలేజ్ అడుగుతున్నారు. ఇవన్నీ మనకు రావాలంటే స్థానికులు కూడా కొంత సహకరించాలి. సహకరించి అంతేగాని ఇక్కడ రావడానికి వీల్లేదని ఎవరో ఎల్లయో పుల్లయో పుల్ల పెడితే మీరంతా ఊరుకుంటే కుదరదు. అంటే పోలీసు ప్రత్యేకంగా చెప్పాను, మొహమాటం లేదు. పోలీసు చెప్పాను, ఎవరు వచ్చినా లోపల పెట్టేసి మొత్తం బిల్డింగ్ కట్టేటట్టు చేయమన్నాను. అంతేగా బిల్డింగ్ కడుతున్నారు, మీ కుర్రోళ్ళు చదువుకుంటారు, బయట వాళ్ళు చదువుకుంటారు. ఇలాగే చాలా చోట్ల హాస్పిటల్ పెడతారంటే ఎక్కడ ఇవ్వలేదు స్థలం. అక్కడ అన్నీ కూడా డీపార్ పట్టాలే మొత్తం కోనంతా. ఆయన ఇవ్వలేదు. ఇవ్వకపోతే పాపం గడ్డిపేట వాళ్ళు ఇస్తే అక్కడ పెట్టాం. పిఎస్సి హై స్కూల్ ఇస్తే గడ్డిపేట వాళ్ళు ఇస్తే అక్కడ పెట్టాం. గడ్డిపేట వాళ్ళు ఇవ్వడం లేదు, మీరు ఎందుకు ఇవ్వరు అనేది మీరు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం. అంచేత ఎవరి గురించి చేస్తున్నారు అవన్నీ? కోన ప్రాంతంలో ప్రజలందరూ బాగుపడాలి, పిల్లలు బాగుపడాలి అని మేం చేస్తామంటే ఒకడెవడో లేచి నాకు ఇక్కడ చేయడానికి వీలు లేదంటే ఎలా కుదురుతుంది? అది పిలిచి దెబ్బలాడాను కూడా. దెబ్బలాడిన తర్వాత పెద్దలు మామూలు ఊరుకున్నారు. అంతే నాకు చెప్పకుండా డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ చెప్పేసి మీరు ఎలాగైనా సరే కాలేజీ బిల్డింగ్ ఇంకా 5 నెలల్లో కాలేజీ బిల్డింగ్ రావాలి అక్కడికి అని చెప్పాం. వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుస్తున్నారు. అంచేతంటే మంచికి ఎప్పుడూ అడ్డుపడకూడదు, ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలకి ఎవరూ అడ్డు పెట్టకూడదు. ఆ రోజున ఎస్సీపేటలో అడ్డు పెట్టామంటే అది భూములు లాగేసుకుంటున్నారనే ఉద్దేశంతో అడ్డు పెట్టాం. ఆనాడు ఉండే ప్రభుత్వాలు మనం పట్టించుకోలేదు. కేసులు కూడా యజమాని మీద మీద కేసులు పెట్టారు. అయినప్పుడు కూడా వీలైనంత వరకు నేను రక్షించాను. మన గవర్నమెంట్ లేకపోయినప్పుడు కూడా అందరినీ కూడా జాగ్రత్తగా చూశాను. సార్ మీరు నేర్చుకోవాల్సింది ఒకటే, మనం ఆ రోజున పల్లేరుకాయల భూముల్లో నడిచాం కాబట్టి ఇప్పుడు మన పిల్లలు ఎలా నడవాలని అనుకోకూడదు ఎప్పుడు కూడా. నేను ఆ రోజు ప్రచారం చేస్తుంటే పల్లేరుకాయలు పుచ్చుకునే నాకు ఎందుకంటే భయం లేదు, ఏం లేదు. నేను దత్తత గారు తిరిగాం బాగా రామవరం అక్కడిపేట నుంచి సోమేశ్వరం కొత్త సూర్యపేట వరకు తిరిగాను.
అంచేత ఏంటంటే అన్ని కష్టాలు పడుతున్నారనే ఉద్దేశంతో మనం అలాగనే లింక్ రోడ్లు వేసాం, అదేవిధంగా మెయిన్ రోడ్లు వేసాం ఆ పనిలో. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ పనిలో 1200 కోట్లతో మళ్ళీ 4 లేన్ రోడ్ శాంక్షన్ అయింది. ఇవన్నీ రావడం వల్ల అంటే మన జీవితాలు బాగుపడితే, మన పిల్లల జీవితాలు బాగుపడితే ఆ విధంగా అభివృద్ధిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. ఆ రోజు ఏ బీసీ అని తెలియదు, అవి కూడా తెలియదు. ఈనాడు మన వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు, యాప్రీ చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. నేను మొన్న అటు వస్తే కోనయ్య రేపు అసలు ఏ విధానంలో కూడా లేవు అటువంటి బిల్డింగ్లు, బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టారు. గడ్డిపేటలో 2 బిల్డింగ్లు చూశాను, అవరమంలో 2 బిల్డింగ్లు చూశాను. అలా వచ్చి మన రాజబాబు గడ్డిపేటలో బ్రహ్మాండమైన బిల్డింగ్ కడుతున్నారు. ఇదంతా రామకృష్ణ సతీష్ వీళ్ళంతా కూడా బ్రహ్మాండం. అంటే మన అభివృద్ధి కావాలి. మన అభివృద్ధి కాబట్టి మన పిల్లలు చదువుకుంటారు, మన పిల్లలు చదువుకుంటే వాళ్ళ పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు అవుతారు. అంటే ఇదంతా కూడా మీరు ఉపయోగించుకోవాలి. మన అధికారంలో ఉన్నాం కాబట్టి మనం ఉపయోగించుకుని మన ప్రభుత్వాన్ని ఉపయోగించి మన అభివృద్ధి కార్యక్రమాలు వెళ్ళాలి తప్ప గ్రామాల్లో ఎల్లయ్య పుల్లయ్య లేకపోతే ఎలకి ఎలకి అని దెబ్బలాడుకుంటే మీరు ఊరు ఎప్పుడూ కూడా బాగుపడదు. మీరు అందరూ కలిసికట్టుగా ఉండండి. మీకు ఏ కార్యక్రమాలు చేయాలనుకున్నప్పుడు కూడా స్థానికంగా రాజేష్ ఉంటాడు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఉంటారు. అందులో వాళ్ళిద్దరు దాటిపోతే నేను కూడా ఉంటాను, ఇక్కడే ఉంటాను. నేను మీకు ఏది వచ్చినా ఫలానా తీసుకొస్తేనే కార్యక్రమాలు చేస్తాను అనుకోకండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు వచ్చినా చేస్తాను కార్యక్రమం, వైసీపీ వాళ్ళు వచ్చినా చేస్తాను, దాంట్లో ఏమీ అనుమానం లేదు. మనం కష్టపడి పనిచేశారు కాబట్టి వాళ్ళు తిరిగి మనం కష్టపడి పనిచేయాలి. సరే, ఈరోజు మీరు అందరూ జాయిన్ అయినందుకు అందరూ కలిసిమెలిసి ఉండండి. ఇదంతా పాత వాళ్ళే, కొత్త ఏం కాదు. మీ ఊళ్ళో రామకోలు కూడా పాత రామకోలు కూడా ఉండేది. ఆ పాత రామకోలు కూడా దాని గురించే ఊరు విడిపోయారు ఆ రోజున. సరే, వీళ్ళంతా ఈ కుటుంబం అంతా వీళ్ళ దగ్గర ఉండేవాళ్ళు, మీరంతా మాతో ఉండేవాళ్ళు. అంచేత అతను లేనట్టున్నాడు కదా ఈ ఊళ్ళో మన బద్దలు చనిపోయినట్టున్నాడు ఎంఎస్ లేబర్ లీడర్, పార్టీ లేబర్ లీడర్గా అది పార్టీ. తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత సత్యబాబు వచ్చాడు, తర్వాత వీళ్ళందరూ కూడా వచ్చారు. అందరూ కలిసిమెలిసి పనిచేయండి. మీకు ఏది కావాల్సి వచ్చినప్పుడు కూడా నా దగ్గర నుంచి లోకల్గా మీకు కాకపోతే కలిసిమెలిసి అందరూ పనిచేసుకోవాలి. రేపు మనం అన్ని లోకల్ బాడీస్లో 100కి 100 పాళ్ళు కూడా మనం గెలవాలి. దానికి మీరు అందరూ కూడా కృషి చేయండి అని మనం చేస్తూ మీరు రోజున పార్టీలో చేరినందుకు మీ అందరినీ కూడా స్వాగతం పలుకుతూ చంద్రబాబు నాయుడు గారి తరఫున మీ అందరికీ స్వాగతం పలుకుతూ అంత మంచి జరగాలని
యనమల నాయకత్వం, యనమల నాయకత్వం, యనమల నాయకత్వం.
అది కొంచెం దెబ్బలాడాను కూడా. దెబ్బలాడిన తర్వాత పెద్దలు మామూలు ఊరుకున్నారు. అంతే నాకు చెప్పకుండా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ చెప్పేసి మీరు ఎలా అయినా సరే కాలేజీ బిల్డింగ్ వీళ్ళకి 5 నెలల్లో కాలేజీ బిల్డింగ్ రావాలి అక్కడికి అని చెప్పాం. వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుస్తారు. అంచేతంటే మంచికి ఎప్పుడూ అడ్డుపడకూడదు, ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలకి ఎవరూ అడ్డు పెట్టకూడదు. మనం ఆ రోజున ఎస్సీ సెంటర్లో అడ్డు పెట్టామంటే అది భూములు లాగేసుకుంటున్నారనే ఉద్దేశంతో అడ్డు పెట్టాం. ఆనాడు ఉండే ప్రభుత్వాలు మనం పట్టించుకోలేదు, కేసులు కూడా.
యజమాని మీద వీళ్ళ మీద నా మీద కేసులు పెట్టారు. అయినప్పుడు కూడా వీలైనంత వరకు నేను రక్షించాను. మన గవర్నమెంట్ లేకపోయినప్పుడు కూడా అందరినీ కూడా జాగ్రత్తగా చూశాను. సార్, మీరు నేర్చుకోవాల్సింది ఒకటే, మనం ఆ రోజున పల్లేరుకాయల భూమిలో నడిచేటప్పుడు ఇప్పుడు మన పిల్లలు ఎలా నడవాలని అనుకోకూడదు ఎప్పుడు కూడా. నేను ఆ రోజు ప్రచారం చేసుకుంటే పల్లేరుకాయలు పుచ్చుకునే నాకు, ఎందుకంటే మహిళ లేదు, నేను దత్తుడు గారు తిరిగాం బాగా. రామవరం అంతర్పేట నుంచి సుబ్రహ్మణ్యం కొత్త సూర్యపేట వరకు తిరిగాను. అంచేత ఏంటంటే అన్ని కష్టాలు పడుతున్నారని చెప్పి ఉద్దేశంతో మనం అలాగనే లింక్ రోడ్లు వేసాం, అదేవిధంగా మెయిన్ రోడ్లు వేసాం ఆ పనిలో. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ పనిలో 1200 కోట్లతో మళ్ళీ 4 లేన్ రోడ్ శాంక్షన్ అయింది. ఇవన్నీ రావడం వల్ల అంటే మన జీవితాలు బాగుపడితే, మన పిల్లల జీవితాలు బాగుపడితే ఆ విధంగా అభివృద్ధిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. ఆ రోజు ఏ బీసీ అని తెలియదు, అవి కూడా తెలియదు. ఈనాడు మన వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు, యాపిల్ చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. నేను మొన్న అటు వస్తే కోనయ్య రేపు అసలు ఏ విధానంలో కూడా లేవు అటువంటి బిల్డింగ్లు, బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టారు. గడ్డిపేటలో 2 బిల్డింగ్లు చూశాను, అవరమంలో 2 బిల్డింగ్లు చూశాను. అలా వచ్చి మన ఎవరో రాజుబాబు గడ్డిపేటలో బ్రహ్మాండమైన బిల్డింగ్ కడుతున్నారు. ఇదంతా రామకృష్ణ సతీష్ వీళ్ళంతా కూడా బ్రహ్మాండం. అంటే మనం అభివృద్ధి కావాలి. మన అభివృద్ధి కాబట్టి మన పిల్లలు చదువుకుంటారు, మన పిల్లలు చదువుకుంటే వాళ్ళ పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు అవుతారు. అంటే ఇదంతా కూడా మీరు ఉపయోగించుకోవాలి. మన అధికారంలో ఉన్నాం కాబట్టి మనం ఉపయోగించుకుని మన ప్రభుత్వాన్ని ఉపయోగించి మన అభివృద్ధి కార్యక్రమాలు వెళ్ళాలి తప్ప గ్రామాల్లో ఎల్లయ్య పుల్లయ్య లేకపోతే ఎలకి ఎలకి అని దెబ్బలాడుకుంటే మీ ఊరు ఎప్పుడూ కూడా బాగుపడదు. మీరు అందరూ కలిసికట్టుగా ఉండండి. మీకు ఏ కార్యక్రమాలు చేయాలనుకున్నప్పుడు కూడా స్థానికంగా రాజేష్ ఉంటాడు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఉంటారు. అందులో వాళ్ళిద్దరు దాటిపోతే నేను కూడా ఉంటాను, ఇక్కడే ఉంటాను. నేను మీకు ఏది వచ్చినా ఫలానా తీసుకొస్తే కార్యక్రమాలు చేస్తాను అనుకోకండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు వచ్చినా చేస్తాను కార్యక్రమం, వైసీపీ వాళ్ళు వచ్చినా చేస్తాను, దాంట్లో ఏం అనుమానం లేదు. మనం కష్టపడి పనిచేశారు కాబట్టి వాళ్ళు తిరిగి మనం కష్టపడి పనిచేయాలి. సరే, ఈరోజు మీరు అందరూ జాయిన్ అయినందుకు అందరూ కలిసిమెలిసి ఉండండి. ఇదంతా పాత వాళ్ళే, కొత్త ఏం కాదు. మీ ఊళ్ళో రామకోలు కూడా పాత రామకోలు కూడా ఉండేది. ఆ పాత రామకోలు కూడా దాని గురించే ఊరు విడిపోయారు ఆ రోజున. సరే, వీళ్ళంతా ఈ కుటుంబం అంతా వీళ్ళ దగ్గర ఉండేవాళ్ళు, మీరంతా మాతో ఉండేవాళ్ళు. అంచేత అతను లేనట్టున్నాడు కదా ఈ ఊళ్ళో మన బద్దలు చచ్చిపోయినట్టున్నాడు ఆ ముసలాయన, లేబర్ లీడర్ పార్టీ, లేబర్ లీడర్నే అది పార్టీ. తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత సత్యబాబు వచ్చాడు, తర్వాత వీళ్ళందరూ కూడా వచ్చారు. అందరూ కలిసిమెలిసి పనిచేయండి. మీకు ఏది కావాల్సి వచ్చినప్పుడు కూడా నా దగ్గర లోకల్గా మీకు కాకపోతే కలిసిమెలిసి అందరూ పనిచేసుకోవాలి. రేపు మనం అన్ని లోకల్ బాడీస్లో 100కి 100 రూపాయలు కూడా మనం గెలవాలి. దానికి మీ అందరూ కూడా కృషి చేయండి అని మనం చేస్తూ నేను ఈరోజు పార్టీలో చేరినందుకు మీ అందరినీ కూడా స్వాగతం పలుకుతూ చంద్రబాబు నాయుడు గారి తరఫున మీ అందరికీ స్వాగతం పలుకుతూ అంత మంచి జరగాలని.
యనమల నాయకత్వం, యనమల నాయకత్వం, యనమల నాయకత్వం. సాల్వా తెచ్చారు కదా.